Welcome to Ranjith Properties. నా పేరు రంజిత్ కుమార్. 3 ఇయర్స్ బ్యాక్ నా జాబ్ వదిలేసి యూట్యూబ్ ఛానల్తో నా రియల్ ఎస్టేట్ జర్నీ స్టార్ట్ చేశాను. ఫస్ట్ వన్ ఇయర్ యూట్యూబ్ ఛానల్తో చాలా ప్రాపర్టీస్ సేల్ చేశాను. తర్వాత కస్టమర్స్కి ఇంకా రియల్ ఎస్టేట్లో ట్రాన్స్పరెన్సీ కోసం డైరెక్ట్ ఓనర్ నో కమిషన్ ట్యాగ్తో వీడియోస్ చేశాను. అంటే డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఇచ్చేవాళ్ళం వీడియోలో. అది బాగా క్లిక్ అయింది. కస్టమర్స్కి కూడా బాగా హెల్ప్ అయింది. ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్తో వీడియో చేయడానికి కొల్లూరు వెళ్తున్నా. కొత్త కంపెనీ, కొత్త ప్రాజెక్ట్. వీళ్ళు కస్టమర్కి చెప్పిన టైంకి ప్రాజెక్ట్ డెలివరీ చేస్తామని టైమర్ కూడా పెట్టారు. చాలా కొత్త థాట్ అనిపించింది. మేము ఏది ప్రమోషన్ చేసినా ఫస్ట్ అప్రూవల్స్ చూసి, అన్ని వెరిఫై చేసుకొని వీడియోస్ చేస్తాం. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కొల్లూరులో ఎగ్జిట్ నెంబర్ 2కి చాలా దగ్గర ఉంది. ఫస్ట్ ప్రాజెక్ట్ మొత్తం తిరిగి చూశాను. తర్వాత ప్రాజెక్ట్ వాళ్ళతో ప్రాజెక్ట్ గురించి కంప్లీట్ గా డిస్కస్ చేసి, వీడియో ఎలా చేస్తే బాగుంటుంది, మన వీడియోతో కస్టమర్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అని మొత్తం ప్రిపేర్ చేసుకొని షూట్ స్టార్ట్ చేశాము. మేము షూటింగ్లో అస్సలు కాంప్రమైజ్ కాము. బెస్ట్ అవుట్పుట్ వచ్చేదాకా మా 100% ఇస్తాము. ఎందుకంటే మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ముఖ్యం అండ్ వీడియో చూసే వాళ్ళకి కూడా అర్థం అవ్వాలి అండ్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఉన్నది ఉన్నట్లు చూపిస్తాను. ఎట్ లాస్ట్ వీడియో మేము అనుకున్నట్లు చేశాము. బెస్ట్ అవుట్పుట్ వచ్చింది. వీడియో ఎలా వచ్చిందో మొత్తం అక్కడే చూసుకొని, ప్రాజెక్ట్ వాళ్ళకు కూడా క్లియర్గా చూపించి, వాళ్ళు ఓకే అనుకున్నాకే అందరికి బాయ్ చెప్పి ఇంటికి తిరిగి వచ్చాం. చాలా ఫ్రెండ్లీగా అనిపించింది. మీరు కూడా మీ ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ మాతో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మాకు డిఎం చేయండి. Thanks for watching.